ఆ వైరస్ మారిన తర్వాత, చాలా జన్యులు మార్చుకొని కోవిడ్గా మారిపోయిన తర్వాత, దాని తర్వాత కూడా 20-30 వైరస్లు చేంజ్ అయిపోయినాయి. ఆ 2 సంవత్సరాల్లో ఆల్ఫా, బీటా, డెల్టా, ఒమిక్రాన్ రకరకాల వైరస్ అయినాయి. దాంట్లో మనకి 20-30 వైరస్లు కూడా, రకాల వైరస్లు కూడా రెండే వైరస్లు చాలా డేంజర్గా ఉండేవి. ఓ delta virus, next alpha virus. మిగతా వైరస్లు అన్ని చాలా మైల్డ్గానే ఉన్నాయి. అంతకుముందు కరోనా ఎలా ఉందో అలానే ఉంది. ఇది కూడా హెచ్ఎంపీవీ వైరస్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే ప్రపంచం మొత్తం మీద ఉంది. అక్కడ చేంజ్ అయింది. చేంజ్ కావడం వల్ల చాలా ఎక్కువ మందికి వస్తుందని అంటున్నారు. కానీ ఇప్పుడు ఇండియాలో కూడా, ఇప్పుడు మీరు ఇండియాలో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఏంటంటే నిన్నటి వరకు 8 అన్నారు, ఇవాళ 20 అంటున్నారు. హైదరాబాద్లోనే 11 అంటున్నారు. మనకు కరెక్ట్ తెలియకపోవచ్చు. అంటే ఇవన్నీ చైనా నుంచి వచ్చినవి కాదు, మన ఇండియాలోనే ఉన్నాయి. ఇదే కాకుండా ఇప్పుడు సీజనల్ చలికాలంలో ఏంటంటే అందరికీ చాలా మందికి మనకు ఒక 30 to 40% పీపుల్కి ఫ్లూ వస్తుంది. అంటే మనకు 100 కోట్లు ఉంటే 30-40 కోట్ల మందికి ఫ్లూ లాగా వస్తుంది. ఆ ఫ్లూలలో అది రకరకాల వైరస్ ఉంటుంది. ఎడినో వైరస్ ఉండొచ్చు, రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఉండొచ్చు, ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉండొచ్చు, పారా ఇన్ఫ్లుయెంజా వైరస్ ఉండొచ్చు, తర్వాత కరోనా వైరస్ ఉండొచ్చు, ఇంకా రకరకాల వైరస్ ఒక 100-150 వైరస్లు ఉంటాయి. హెచ్ఎంపీ వైరస్ కూడా ఉండొచ్చు. అంటే ఈ మామూలు కాలంలో ఉండే వైరస్ కూడా ఉండొచ్చు. ఈ వైరస్ వల్ల మనం ఏంటంటే ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాం. అక్కడ చైనాలో ఉంది కాబట్టి ఇక్కడ ఈ వైరస్ కావచ్చేమో అని చెప్పి టెస్ట్ చేస్తున్నాం. చేసినప్పుడు కొంతమంది పాజిటివ్ వస్తుంది. ఇప్పుడు కూడా మన వరంగల్లో ఉన్న వాళ్ళకి ఒక 100 మందికి టెస్ట్ చేసినా కానీ దాంట్లో 10 మందికి హెచ్ఎంపీ వైరస్ పాజిటివ్ రావచ్చు, కొంతమంది కరోనా రావచ్చు, కొంతమంది ఎడినో రావచ్చు, కొంతమంది ఏదైనా మనకు ఫ్లూ వచ్చింది, మనకు వచ్చిందంటే ఏదో వైరస్ బ్యాక్టీరియా వచ్చినట్టే కదా. అంతేగాని ఇది చైనా నుంచి వచ్చిందో లేకపోతే అని అనుకోవాల్సిన అవసరం లేదు.